ఏంటది?
కొంచెం కొంచెం చిన్నగా ఉంటుంది.
కేకా? కేకా?
కేక్ అవన్నీ నేను దాచచ్చా.
నువ్వు దాటి వచ్చేసావు. మరి ఏంటది? అర్థమయ్యేలా చెప్తే అర్థమవుతుందానా? ఫ్రూటా అది? బ్రెడ్డా?
బ్రెడ్ కాదు
కోకోనట్టా?
కాదు కాదా
ఇది చూడు. మరి ఏంట్రా అది?
అదే కాదే
ఇలా నాకు చూపిస్తే నాకు అర్థమవుతుంది అది. అలా తింటారా దాన్ని? ఏంటవి? మరమరాలా?
అవన్నీ నేను దాచిచ్చా.
ఆ, నువ్వు సరిగ్గా చెప్పట్లే నాకు.
అదే
ఆ,
అంతా
స్వీటా నాన్న అది?
అంటే రావాలంటే రావాలంటే గుండె వెళ్తుంది.
ఆ?
అదే
పానీపూరియా? పానీపూరి వాడికి తెలుసు. ఏంటది? కాపికో చాక్లెటా?
కాదురా అవునా అదే కొత్తిమీరలాగా ఒకటి
ఆ, కొత్తిమీరలా ఉంటుందంట అది. కొత్తిమీర, కరివేపాక,
కొత్తిమీరలాగా ఒకటి ఉంటుంది.
పాలకూర, స్పినచ్చా,
వాళ్ళు ఇలా అంటారు కదా,
ఏ మునక్కాడా? ఆ.
కవలా పెట్టుకుని దాంట్లో అది అది ఇలా నాకు
పిజ్జానా? బర్గరా? శాండ్విచా?
బర్గర్ తినద్దు మనం.
అవును, తినకూడదు నాన్న, బ్యాడ్ కదమ్మా.
బయట బొమ్మచ్చు తినచ్చు, బొమ్మ బిగ్గు బొమ్మ తినచ్చు,
ఆ? బొమ్మలు తినచ్చా? బొమ్మలు ఎలా తింటా?
కాదు బొమ్మ బగ్గు తినచ్చు.
ఆ? టాయ్ బర్గరా? అసలు బర్గర్ తింటారండి, తినం కదా మనం.
అది తినం
ఆ, పిజ్జా తింటావా? పిజ్ ఆ, పిజ్జా కూడా తినకూడదు మరి.
తింటా అందుకని విద్య తినకూడదు.
బర్గర్ ఎంత, పిజ్జా అంతే కదా. ఇప్పుడు నీకేంటి గుర్తు రాలేదు ఏంటి? ఏం తింటారు? ఎవరు తింటారు అది? అది ఏంటి అసలు అది?
మనం తింటాం చిన్నవాళ్ళు.
ఆ, చిన్నవాళ్ళు తింటారా అవి?
అదే అదే రా కొత్తిమీరలాగా ఉంటుంది ఒకటి,
కొత్తిమీరలా ఉండేది ఏంటి నాన్న? కొత్తి కరివేపాక, ఆ,
ఒక చాక్లెట్ లాగా బుజ్జిగా ఉంటుంది. అదే అదే అదే
ములక్కాడ, డ్రమ్ స్టిక్కా?
ఇలా
ఉమ్, ఆ, నాకు అర్థం కావట్లేదు నాన్న. అయ్యో అజ్జు, ఇంకేమున్నాయమ్మా? ఐస్ క్రీమా? పుల్ల ఐసా? కాదు, ఐస్ క్రీమా? పుల్ల ఐసేనా?
గుర్తున్నాను.
ఓ అజ్జిగాడు, పుల్ల ఐస్కి వచ్చింది తిప్పలా ఇవన్నీ.
ఇందాక నుంచి ఇందాక నుంచి గుర్తున్నా, ఇందాక నుంచి నాకు తెలియదు అది.
పుల్ల నీకు తెలియదు, అర్థమయ్యేలా చెప్తా. ఐస్ క్రీమ్ అని అడుగుతుంటే కాదంటావు, మరి ఐసా అని అడుగుతుంటే.
అమ్మ అమ్మ చెప్తుండు కదా, అది నాకు తెలుసు.
అమ్మమ్మ అది అమ్మమ్మకి ఇష్టమైందా అది? ఓకే సరే అయితే బాయ్.
బాయ్ బాయ్. చేద్దామా? చెట్టు చేసుకో ఫ్రెండ్స్.